Patas Praveen, Jabardasth Faima వీళ్ళిద్దరూ బుల్లితెర సూపర్ స్టార్ కమెడియన్ కపుల్స్. అయితే లాస్ట్ టూ ఇయర్స్ నుంచి వీళ్ళిద్దరూ షోలు చేయడం ఆపేశారు. అంటే కలిసి ఏమైంది, ఏం జరుగుతుంది, అసలు ఎందుకు వీళ్ళిద్దరూ విడిపోయారు అనే డౌట్ చాలా మందిలో ఉంది. ఈ వీడియోతో మీకు ఫుల్ క్లారిటీ ఇస్తా, స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి. మీ అందరికీ పటాస్ కామెడీ షో తెలిసే ఉంటుంది. అయితే ఆ షో నుంచే ప్రవీణ్ అండ్ ఫైమా అయితే బుల్లితెరకు పరిచయం అయ్యారు. అండ్ లాస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి వీళ్ళిద్దరూ చాలా క్లోజ్ ఫ్రెండ్స్. ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ అంటే ఒకరికి హెల్త్ బాగాలేకపోతే ఇంకొకరు ఏడ్ చేసే అంత. ఇంకా క్లారిటీగా చెప్పాలంటే మన కుటుంబ సభ్యులకి ఎవరికైనా హెల్త్ బాగాలేకపోతే మనం ఎంత సఫర్ అవుతామో దానికంటే ఎక్కువ సఫర్ అయ్యే వాళ్ళు వీళ్ళిద్దరూ కూడా. అయితే ప్రవీణ్ ఒకరోజు ఫైమాకి ప్రపోజ్ చేశాడు. కానీ కారణం ఏంటో తెలియదు కానీ ఫైమా అయితే ప్రవీణ్ ప్రపోజల్ని రిజెక్ట్ చేసింది. దాని తర్వాత ప్రవీణ్ డిప్రెషన్లోకి వెళ్ళడం జరిగింది. అండ్ ఎవరికి కనిపించకుండా చాలా రోజులు ఒకే రూమ్లో బాధపడ్డాడంట. అండ్ చాలా సఫర్ అయ్యాడని కూడా వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తున్నారు. అయితే రీసెంట్గా శ్రీదేవి డ్రామా కంపెనీ నుంచి ఒక ప్రోమో వచ్చింది. ఆ ప్రోమో చూసిన తర్వాత నాకైతే ఫ్యూజులు ఎగిరిపోయినాయి. ఆ ప్రోమోలో ఏముందంటే ప్రవీణ్ అంటాడు, నేను చాలా సిన్సియర్గా ఒక అమ్మాయిని లవ్ చేశాను, కానీ ఆ అమ్మాయి నాకు నీకు నాకు సెట్ కాదు అండ్ ఎవరి పని వాళ్ళు చూసుకుంటే మంచిది అని చెప్పిందంట. అది విన్న వెంటనే స్టేజ్ మీద ఉన్న ఫైమా లెగిచి, నన్ను కావాలని నెగిటివ్ చేయాలని చూస్తున్న ప్రవీణ్ ఇంకా లైఫ్ లాంగ్ నీతో మరి మాట్లాడను అని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. ఇది చూసిన తర్వాత చాలామంది షాక్ అయ్యారు. అండ్ ఇది టీఆర్పీ స్టంటా లేదంటే నిజంగానే జరిగిందా అనేది మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి.